ఆదికాండము 6వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చూసినట్లయితే,
నోవహు చేసెను.
ఆదికాండము 6వ అధ్యాయం 22వ వచనం,
నోవహు అట్లు చేసెను.
నోవాహు అట్లు చేసెను.
దేవుడు అతని ఆజ్ఞాపించిన.
ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటను ఒక అయ్యగారు ఇలాగ చెప్పాడంట. ఈ మాటను చదివించి నోవాహు అట్లు చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నుండే కాదు ఉన్నది ఈ అట్లు, నోవాహు కాలంలో కూడా ఉన్నాయి. కాబట్టి నోవాహు అట్లు చేసుకుని తిన్నాడని ఒక అయ్యగారు చెప్పాడంట. సంఘమంతా నిజమే కదా, నోవాహే అట్లు చేసుకొని తింటే మనకేమి అనుకొని రోజు అట్లు చేసుకొని తింటానే ఉన్నారంట. అంటే దేవుని యొక్క లేఖన భాగాలు మనం చక్కగా అర్థం చేసుకోకపోతే వచ్చేటువంటి విపరీతమైనటువంటి అపార్థాలు ఇలాగే వస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని లేఖన భాగాలు మనము ఉన్నది ఉన్నట్లుగా అక్కడ ఏముందో దాన్ని అర్థం చేసుకొని చదవాలి. కానీ నోవాహు అట్లు చేశాననే మాటకు అంటే దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ విధంగా నోవాహు చేశాడనే దానికి అట్లు చేశాననే మాట ఉంది. కానీ ఈ ఒక్క అట్లు చేసిన దాన్నే తీసుకొని నోవాహు అట్లు చేశాడు కాబట్టి మనం కూడా ఇక్కడ నుండి రోజు అట్లు తిందామనేటువంటి ఆలోచనలోనికి ఈ రోజులలో తప్పుడు బోధనలోనికి సరైనటువంటి అవగాహన లేనటువంటి వారిగా వెళ్తూ ఉన్నారు.